ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. తినగ తినగ వేప తీయగు నుండు వినగ వినగ రాగమతిశయించు. ఇది పద్యమే కావచ్చు, కానీ bharateeya janatha party అగ్రనాయకత్వంతో పాటుగా రాష్ట్ర నాయకత్వాలు ఆ పార్టీ కార్యకర్తలు తెలుసుకోవాల్సినటువంటి అతి కీలకమైనటువంటి నీతి. రోజు మేము ఇది చేసాం, మేము అది చేసామని చెప్తే జనం నమ్మరు, అది తమ దగ్గరికి ఏమొచ్చింది అన్నది నమ్ముతారు. ప్రస్తుతానికి Bjp సమాధానాలు చెప్పాల్సినటువంటిది అత్యంత కీలకమైనటువంటి అంశం. నోట్ల రద్దు తర్వాత లభించినటువంటి ప్రయోజనం ఏంటి? కొన్ని కొన్ని ఒక హౌసింగ్ రంగంలోనో లేకపోతే పారిశ్రామిక రంగంలోనో కొన్ని రాయితీలు ప్రకటించాము, కానీ అది మధ్యతరగతికి నేరుగా అందుతుందా అంటే 100కి 99.99% మందికి అందదు. అందులో అత్యంత కీలకమైనటువంటిది 8 లక్షల రూపాయలు, 12 లక్షల రూపాయలు హౌసింగ్ లోన్ తీసుకుంటే ఆ తీసుకున్నటువంటి వాళ్ళకి వడ్డీలో రాయితీ. వాస్తవానికి 8 లక్షలు 12 లక్షలు అసలు ఈవేళ పట్టణాల్లో ఇళ్ళు వస్తాయా? పల్లెటూళ్ళల్లో ఇళ్ళకి లోన్లు వస్తాయా? పల్లెటూళ్ళల్లో ఇళ్ళకి లోన్లు వస్తే వాడు ఆల్రెడీ ఇంకో 10 లక్షల రూపాయలు చేతిలో పెట్టుకుంటే కానీ సహజంగా ఆ వడ్డీ మీద వచ్చేటువంటి ఆ రాయితీలు పెద్దగా జనాలకేమి అర్థం కావు. అది ఆ వడ్డీ మాకు తగ్గింది అనేటువంటి జనం ఫీల్ అవ్వడం కంటే కూడా బ్యాంక్ ఇచ్చిందని ఫీల్ అవుతారే తప్పించి పూర్తి స్థాయిలో ఇదేదో Bjp నోట్ల రద్దు తర్వాత వచ్చిందనుకోరు. ఇంకొకటి, అసలు ఓవరాల్గా దేశంలో నోట్ల రద్దు సమయానికి ముందు ఎన్ని నోట్లు ఉన్నాయి, ఆ తర్వాత ఎన్ని నోట్లు వచ్చినాయి, అందులో ఎన్ని దొంగ నోట్లు వచ్చినాయి, ఎంత మొత్తం సొమ్ము ఈ వేళ బ్లాక్ మనీగా వచ్చింది అన్నటువంటి లెక్కలు చెప్పడానికి ఇవాల్టి వరకు చేత కావట్లేదంటే ఆ వైఫల్యం భవిష్యత్తులో వెంటాడేది మీ ప్రభుత్వాన్నే. అందులో కీలకమైనటువంటి అంశం ఏంటంటే మొత్తం రిజర్వ్ బ్యాంకే లెక్కలు చెప్పడం చేత కాకపోతే, లేదా అసలు కేంద్ర ఆర్థిక మంత్రి మేము సమయం వచ్చినప్పుడు చెప్తామంటే ఇంకెప్పుడు సమయం వస్తుంది? ఎన్నికల తర్వాత చెప్తారా, ఎన్నికల్లో రాజకీయ ఉపన్యాసాల్లో చెప్తారా? ఇది దేశానికి సంబంధించినటువంటి జనం సొమ్ము, మధ్యతరగతి కావచ్చు, ఎగువ మధ్యతరగతి కావచ్చు, ప్రతి ఒక్కళ్ళ మీద ప్రభావం చూపెట్టినటువంటి అంశం. అంతమంది మీద ప్రభావం చూపెట్టినటువంటి అంశంలో అసలు నిజాలు ఎందుకు దాస్తున్నారు? ఒకవేళ మీ పథకం ఫెయిల్ అయ్యిందా? ఇవాళకి కూడా ఏటీఎంలో డబ్బులు ఎందుకు పూర్తిగా రావట్లేదు? రాలేకపోవడానికి కారణం బ్యాంకులు అయితే బ్యాంకుల మీద చర్యలు తీసుకోవడం చేత కాకపోతే ఇంకా ప్రభుత్వం ఏం పని చేస్తున్నట్టు? ఇవాళకి కూడా ఏటీఎంల్లో ఇబ్బందులు, బ్యాంకుల్లో ఇబ్బందులు, పోను పోను నోట్ల రద్దు తర్వాత ఎదురవుతున్నటువంటి ఇబ్బంది ఇంతకుముందు ఇబ్బందులకి ఒక తేడా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కడు పేద, మధ్యతరగతి, ధనిక అన్నటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కడికి రూపాయితో అవసరం ఉంటుంది. అది కూడా జనం సొమ్ము మీద దోచుకోవాలనుకోవట్లేదు, లేదా ప్రభుత్వాల సొమ్ము మీద మింగాలనుకోవట్లేదు. తమ సొమ్ము తాము బ్యాంకులో నుండి తీసుకోవడానికి కష్టమవుతోంది. తమ సొమ్ము తాము తీసుకునేటువంటి సమయంలో బ్యాంకులు పెట్టే ఇబ్బందులతో బెంబేలెత్తిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకొకటి, డబ్బు తీసుకునేటప్పుడు వసూలు చేసేటువంటి ఛార్జీలు, ఇవన్నీ మాకు సంబంధం లేదు, బ్యాంకింగ్ రంగం చేస్తుంది అనే మాట మాట్లాడేటట్టయితే ఇంకా మీకు సంబంధం లేనప్పుడు అసలు ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? నిజంగా ఆ నిర్ణయంలో కనుక చిత్తశుద్ధి ఉంటే ఎందుకు ఈ రోజు వరకు దానికి ఒక క్లారిటీ ఇచ్చి అసలు పబ్లిక్కి నోట్ల కష్టాల నుండి విముక్తి ఎప్పుడు? నిన్న మొన్నటిదాకా ప్రశాంతంగా ఉన్నటువంటి జీవితాల్లో మొదట అలజడి రేపినా కూడా తట్టుకున్నది మీరేదో చేస్తారు. కానీ ఇవాల్టికి కూడా అదే సమస్యని పదే పదే సృష్టిస్తూ ఉండి దానికి ఆన్సర్ చేయలేనటువంటి, పరిష్కరించలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే గనక ఆ బాధ్యత ఇవాళ ఆగచ్చు, కానీ ఈ 2-3 ఏళ్ల ఈ 2 ఏళ్లలో తెలియదు కాబట్టి ఆగిపోవచ్చు. కానీ ఇదే దీర్ఘకాలంలో తీవ్రమైనటువంటి ఎదురు దెబ్బ అవుతుంది. నా కష్టాన్ని నేను ఖర్చు పెట్టుకుంటానంటే ఆపడానికి మీరెవరన్నటువంటి కోపం సాధారణ మధ్యతరగతి ప్రజల్లో పెరుగుతూ ఉంది. దానికి ఆన్సర్ చేయాల్సినటువంటి బాధ్యత Bjp మీద ఉంటుంది. ఇంకొకటి అత్యంత కీలకమైనటువంటిది ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్కి సంబంధించినటువంటి అంశం, తెలంగాణకు కూడా ప్రత్యేక హోదా కావాలన్నటువంటి అంశం. కప్పదాటు మాటలు మీ నేతలు వేసినా అది మీ పార్టీకే చుట్టుకుంటుంది. ఆ రోజున అడిగినప్పుడు ఈ రోజున ఇవ్వలేకపోవడానికి కారణాలు చెప్పేటువంటిది మిగతా రాష్ట్రాలతో కూడా చెప్పించగలగాలి. అలా చెప్పించకపోతే గనక ఆ పాపం అన్నటువంటి వెంట పడేటువంటిది మీ వెనకాలనే ఉంటుంది. దానికి ఈవేళ ప్రత్యేక అదనపు ప్యాకేజీలు ఇచ్చాం, లేకపోతే అదనపు లెక్కలు ఇచ్చామనేటువంటి అన్నీ కూడా జనం నమ్మే పరిస్థితుల్లో ఉండరు. వాటిట్లో ఉన్నటువంటి తమ చేతికి అందట్లేదు ఈవేళకి కూడా. ఇంత జరుగుతూ ఉన్నప్పటికీ కూడా కేవలం అంత మా మాటను నమ్మేస్తారు అనేటువంటి భ్రమల్లో ఉంటే కష్టమైనటువంటిది. ఇంకోటి అన్నిటికంటే కీలకమైనది, ఒకప్పుడు చాలా బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా ఉన్నటువంటి Bjp ఈ రోజున రాజకీయ పరంగా ప్రతీకార వ్యవహారాలు చేస్తుంది అన్నటువంటి ఫీలింగ్ని ఖచ్చితంగా క్రియేట్ చేసుకుంటుంది. ఒక తమిళనాడు అంశంలో జోక్యం కావచ్చు, లేకపోతే పాండిచ్చేరి అంశంలో గవర్నర్ జోక్యం కావచ్చు, ఢిల్లీ అంశంలో గవర్నర్ జోక్యం కావచ్చు. ఇది తటస్థుల్లో ఇంతకుముందు Bjp మీద ఉన్నటువంటి పాజిటివ్ ముద్ర పూర్తిగా చెడగొట్టుకునేటువంటి అంశమే. గవర్నర్ల ద్వారా దందాలు చేపిస్తున్నారు అనేటువంటి పేరుని ఇంతకుముందు congress ని దేని మీద అయితే విమర్శించారో అదే విమర్శకి ఈ రోజున మీరు అతీతం కాకపోతే ఇంకా మిమ్మల్ని ఎందుకు నమ్మాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మిగతా అంశాలకు సంబంధించినటువంటి అన్నీ పక్కన పెడితే ఈ మూడు విషయాల్లో మాత్రం Bjp ఆత్మశోధన చేసుకోకపోతే, అహంభావంతో ప్రవర్తిస్తే భవిష్యత్తులో దానికి సంబంధించినటువంటి ప్రతిఘటనను కూడా ఫేస్ చేయాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ మీదనే ఉంటుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.